నమ్మకం గురించి జీవితంలో ఒకరికి ఒకరికి నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే జీవితంలో మనం బ్రతకలేము. అదేవిధంగా తల్లిదండ్రుల మీద నమ్మకం, తండ్రులకు పిల్లల మీద నమ్మకం ఉండాలి. తల్లిదండ్రులు అనుకుంటారు, పిల్లలు పుట్టగానే మాకు ఒక ఆధారం దొరికిండ్రు, మేము వృద్ధులమైన తర్వాత మా యొక్క జీవితంలో పిల్లలు మాకు తోడుగా ఉంటారు అని. కానీ అదే విధమైనటువంటి నమ్మకాన్ని పిల్లలు ఎప్పటికీ ఉంచాలి. తల్లిదండ్రులు ముసలి అయిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా తమ యొక్క స్వార్థం తాము చూసుకొని బ్రతికేటటువంటి పిల్లలు ఇప్పటికీ ఉన్నారు. అటువంటిది లేకుండా తల్లిదండ్రుల పట్ల జాలి, ప్రేమ అనేటటువంటిది కలిగి ఉండి తల్లిదండ్రుల నమ్మకాన్ని ఎప్పటికి కూడా వమ్ము చేయొద్దు. అదేవిధంగా చదువు చెప్పేటటువంటి గురువులు ఉంటారు. వాళ్ళు చదువు చెబుతూ మా యొక్క విద్యార్థులు మంచి భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించాలని ఉపాధ్యాయుల నమ్మకం. అలాంటి నమ్మకాన్ని పిల్లలు ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మంచిగా చదువుకొని ఉపాధ్యాయులకు మంచి పేరులు తీసుకొస్తారనేటటువంటి నమ్మకం ఉపాధ్యాయుల లోపల ఉంటుంది. కాబట్టి విద్యార్థులు తప్పనిసరిగా ఉపాధ్యాయుల నమ్మకాన్ని వమ్ము చేయరాదు. అదేవిధంగా స్నేహితులు ఉంటారు. స్నేహితుల పట్ల కూడా ఒకరిపై ఒకరికి నమ్మకం అనేటటువంటిది ఉండాలి. మంచివారితో స్నేహం చేసిన ఎడల మనకు మంచి బుద్ధులు అనేటటువంటివి వస్తాయి. కాబట్టి మంచివారి పట్ల స్నేహం చేయాలి.
స్నేహం అనేటటువంటిది కూడా చాలా గొప్పనైనటువంటిది. అంటే మనం భవిష్యత్తులో మంచిగా ఎదగాలన్నా మన తల్లిదండ్రులు మనకు ఎంత ముఖ్యమో, అదేవిధంగా మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు ఎంత ముఖ్యమో, మన జీవితంలో మంచిగా ఎదగాలంటే మంచి స్నేహం కూడా చాలా అవసరం. అందుకోసం స్నేహితులు ఒకరిపై ఒకరికి నమ్మకం కలిగేటట్లు మంచిగా జీవించాలి. ఈ లోకంలో స్నేహాన్ని మించినటువంటిది ఏది కూడా లేదు. అదేవిధంగా మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తుంటామో అక్కడ కూడా మంచి నమ్మకంగా పనిచేయాలి. టైం టు టైం వెళ్ళాలి. వాళ్ళతో మంచి నమ్మకాన్ని కలిగేటట్లుగా చూసుకోవాలి. ఎందుకోసం అంటే మన జీవితం అనేటటువంటిది మనం ఉద్యోగం మీదనే బ్రతుకుతున్నాం కాబట్టి ఆ యొక్క ఉద్యోగాన్ని మంచి నమ్మకంతోనే పనిచేయాలి. పని చేసినట్లయితే మనం భవిష్యత్తులో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక దగ్గర నమ్మకము కలిగించుకుంటే ఇంకా ఎక్కడికి వెళ్ళినా అదే క్రమశిక్షణతో ఉంటాము కాబట్టి మంచిగా జీవించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకోసం మన జీవితంలో నమ్మకం అనేటటువంటిది అంత ప్రాముఖ్యతమైనటువంటిది. ఈ నమ్మకం అనేటటువంటిది మన కుటుంబంలో కూడా మన వాళ్ళతో మంచిగా ఉండాలి, మంచిగా కలిసిమెలిసి జీవించాలి. మన అన్నదమ్ములతో కానీ మన అక్కా చెల్లెలతో కానీ మన పైన ఒక నమ్మకం పెట్టుకున్నట్లయితే ఆ నమ్మకాన్ని చిరస్థాయిగా ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా చీటికి మాటికి ఎవరి దగ్గర గొడవ కూడా పడకూడదు. అందరి దగ్గర మంచి వినయంతో ఉండాలి. అందుకోసం ఎవరి దగ్గర అయినా కూడా నమ్మకంతో ఉండేటట్లు, మన మీద విశ్వాసం ఉండేటట్లుగా చూసుకోవాలి.